ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వ్యతిరేకమైనటువంటి యొక్క పరిస్థితిలో ఉండటం వలన వ్యవహారం అనేది బాగా మందంగా సాగుతుంది. వ్యాపారం చేసేవారి తోటి గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అభిమానం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మాట పడలేని తనముతోటి అందరికీ విరోధిగా ఉంటారు. ఎక్కువగా మీకు దృష్టి దోషాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు ఏదైనా పని చేద్దామనుకుంటారు, కానీ ఆ పని మీకు కొనసాగకుండా ఉంటుంది. దాని వలన అధికమైనటువంటి యొక్క విచారం అనేది మీకు కలిగి అశాంతికి లోను కాగలరు. మిత్రులు కూడా మీకు శత్రువుగా మారిపోయేటువంటి గ్రహచార స్థితి ఉంది. కాబట్టి ఎవరి జోలికి వెళ్లకుండా నిదానంగా మీ పని మీరు చేసుకుంటూ ఉండటం వలన కొద్దిగా ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అపవాదులు ఎక్కువగా ఉండటం వలన ఎదురయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలదు కాబట్టి మరియు computer, electrical, photography, editing, designing ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, tailoring, fashion designing, beautician, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఆ యొక్క రంగాలలో పనిచేసేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కావున ఆదాయం అనేది తగ్గి ఉంటుంది ఈరోజు. మరి సినిమా రంగం వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి లేక ఆర్థికమైనటువంటి ఒక పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది. గ్రహస్థితి ఈరోజు అనుకూలంగా లేదు కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 లోపల శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు మరియు మినుములు, బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.